ఇప్పుడు ఇలా ఓన్ వెహికల్స్ కూడా లేడీస్ పెట్టుకోగలిగితే అవును సార్ ఎట్లా తీసుకుంటారు లాజిస్టిక్స్ లో మీరు మామూలుగా డ్రైవింగ్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని ఎవరినైనా తీసుకుంటాం ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీకు మొత్తం ఆంధ్రాలో ఆంధ్ర మొత్తం యాక్చువల్లీ మొత్తం మీద మూడు లక్షలు ఉన్నారు దాంట్లో విమెన్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ మెంబర్స్ ఉన్నారు ఆ విమెన్ ఇంకా పెంచాలి అని బాగా ఇప్పుడు దేశంలో ఎక్కడ రేషియో ఎక్కువ ఉంది కొంచెం సిటీస్లో ఎక్కువ ఉంటుంది ఇక్కడ సిటీస్ లో ఇంకా రాలేదా ఇంకా రాలేదు ఇప్పుడు విజయవాడ సిటీస్ అన్ని ఆల్్రెడీ వి ఆర్ ప్రెజెంట్ సర్ ఎదమ డిస్ట్రిక్ట్ లెవెల్ సిటీస్ అన్ని ఇప్పుడు ఏపీ లో ప్రెజెంట్ ఉన్నాం సర్ ఉన్నారు గానీ ఇంటెన్సిటీ ఆ విమెన్ ఇంటెన్సిటీ 5% వాట్ ఇస్ ది ఫ్లయింగ్ అవర్స్ ఎ డే యావరేజ్ ప్రస్తానికి మెయిన్ థింగ్ అంటే ఫ్లెక్సిబిలిటీ ఉంటం వల్ల వాళ్ళు ఎప్పుడు కాంటి అప్రోచ్ పని చేస్తారు సర్ నాట్ సో నేను ఏమంటా అంటే అవరేజ్ ఎంత వస్తా ఉండా అదే 700 800 రూపాయస్ ఎర్నింగ్ వస్తుంది పర్ డే ఫర్ ఆల్ దట్ కాస్ట్ ఓకే ఫర్ ఎ మంత్ ఎంత వస్తా ఆవరేజ్

కండక్టర్లుగా పెట్టే అప్పుడు మీకు ఐడియా ఉందా ఇప్పుడు కండక్టర్లుగా ఉన్నట్టు అప్పుడు పెట్టింది ముప్పై ఏళ్ళకు మును పెట్టాం ఇప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టుకొని తిరిగా బాగా ఇది చేయాలి పది రూపాయలు సంపాదించుకోవాలి ఓకే అమ్మ గుడ్ అడ్డమ్మా థ్యాంక్ యూ రెండమ్మా పైకమ్మ ఉపయోగించుకుని ధైర్యంగా ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి మీరు ప్రొడక్టివ్ ఎక్స్పెండిచర్ నువ్వు ఇటు రమ్మ ఈ పక్కన లేడీస్ రండి మీరు లేడీస్ రండి నా బాగా ఆ పక్కన నిలబడుకోండి అటు అటు నిలబడుకోండి అటు నిలబడుకో పట్టుకొని చూపించండి అది కీ పట్టుకొని చూపించండి ఇటు పట్టుకో అది పక్క ఈ చెయ్యి పక్క తీసుకో అటు పట్టుకో ఫోటోలో కరెక్ట్గా రావాలి కదా నువ్వు వ్యాపారం చేయాలంటే అటు చూడమ్మా థ్యాంక్ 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 యూ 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 అమ్మా అమ్మా నమస్కారం బాగుందరా వెరీ హ్యాపీ నువ్వేం అమ్మా గుడ్